తొలి తెలుగు సాంకేతిక పత్రిక కంప్యూటర్ విజ్ఞానం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఐఫోన్ సిక్స్టీన్ రిలీజ్ అయి రెండు వారాలు దాటింది. అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. ఇప్పుడు బిగ్ బిలియన్ డేస్ అంటూ Flipkart Great Indian Festival sale అంటూ అమెజాన్ ప్రత్యేక అమ్మకాలలోనూ ఐఫోన్ సిక్స్టీన్ను చాలా మంది కొంటున్నారు. ఇంకా కొనాలని అనుకుంటున్న వారు చాలా మంది ఉన్నారు. వారంతా ఐఫోన్ సిక్స్టీన్ ఎలా ఉంది, ఇందులో ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనికోసం యూట్యూబ్లో టెక్ రివ్యూలపై ఆధారపడుతున్నారు. అయితే ఒక్కో review ఒక్కో రకంగా ఉంటూ ఉండడంతో దేన్ని నమ్మే పరిస్థితి లేదు. ఇలాంటి కన్ఫ్యూజన్ పోగొట్టి వ్యూయర్స్కు క్లారిటీ ఇవ్వాలని కంప్యూటర్ విజ్ఞానం కోరుకుంటోంది. అందులో భాగంగానే ప్రపంచంలోని టాప్ టెన్ టెక్ రివ్యూవర్స్లో ముగ్గురి రివ్యూలలోని ముఖ్యమైన పాయింట్లను మీ ముందుకు తెస్తోంది. ఇండియాలో టాప్ టెన్ రివ్యూవర్స్ కాదు, మొత్తం ప్రపంచంలోని టెక్ రివ్యూవర్స్లోనే టాప్ టెన్లో ఉన్న వారిలో ముగ్గురు ఈ ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ ఫోన్ల గురించి ఏం చెప్పారో ఆ విషయాలు మీకందిస్తోంది కంప్యూటర్ విజ్ఞానం. marquesbrownlee mkbhd. ప్రపంచంలోనే మొబైల్ ఫోన్లను review చేయడంలో మోస్ట్ పాపులర్ క్యాండిడేట్ ఎవరంటే వినిపించే మొట్టమొదటి పేరు మార్కస్ బ్రౌన్లీ. యూట్యూబ్లో ఈయన ఛానల్ mkbhd పేరుతో చాలా పాపులర్. సుమారు రెండు కోట్ల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ అది. కొద్ది రోజుల కిందటే మార్కస్ తన ఛానల్లో ఐఫోన్ సిక్స్టీన్, సిక్స్టీన్ ప్రోను review చేశారు. దాదాపు రెండు వారాల పాటు iPhone sixteen, iPhone sixteen pro model డివైస్లను use చేసిన తర్వాత మార్కస్ వాటిని review చేశారు. డిజైన్ డిజైన్ పరంగా చూస్తే ఐఫోన్ సిక్స్టీన్లో కొత్త కలర్స్ ఇంట్రడ్యూస్ చేశారు అని, కెమెరా బంప్స్ అంటే బయటకు కనిపించే కెమెరా పరిమాణం గత మోడల్స్ కంటే కాస్త పెద్దదిగా ఉందని మార్కస్ చెప్పారు. ఓవరాల్ షేప్ ఎప్పట్లాగే ఉన్నప్పటికీ action button, camera control button వంటివి ఈ మోడల్స్లో కొత్తగా తీసుకొచ్చారు అని మార్కస్ చెప్పారు. ఇక బ్యాటరీ కెపాసిటీ విషయానికొస్తే గత మోడల్స్కు దీనికి పెద్దగా తేడా లేదు అన్నది మార్కస్ అభిప్రాయం. ఎక్కువగా వాడితే మాక్సిమం ఒక రోజు వస్తుందని చెప్పారు. బ్యాటరీ ఇంప్రూవ్ చేసినట్లు యాపిల్ క్లెయిమ్ చేసుకుంటున్న డివైస్ వాడిన తర్వాత అలా ఏమీ అనిపించలేదన్నారు. ఈ కొత్త ఫోన్లలో wired charging forty five watts వరకు అవకాశం ఉంది. Wireless charging twenty five watts వరకు అవకాశం ఉంది. గతం కంటే ఇది నయమని మార్కస్ అన్నారు. ఐఫోన్ సిక్స్టీన్ మోడల్స్లో A eighteen, A eighteen pro chips ఉపయోగించారు. పర్ఫార్మెన్స్ పరంగా బాగుంది అని చెప్పారు. ఇక ప్రో, నాన్ ప్రో మోడల్స్లో కూడా ఎయిట్ జీబీ ర్యామ్ ఉంది. ఏఐ సామర్థ్యాలు పెంచడం కోసం ఎయిట్ జీబీ ర్యామ్ ఇచ్చినట్టు మార్కస్ చెప్పారు. కెమెరా కంట్రోల్ బటన్స్ ఇవి యూజర్ ఫ్రెండ్లీగా ఉన్నాయని, జూమ్, ఎక్స్పోజర్, కాంపన్సేషన్ వంటి ఫోటోగ్రఫీ సెట్టింగ్స్ యూజర్ చక్కగా కంట్రోల్ చేసుకోవచ్చని చెప్పారు. యాపిల్ ఇంటెలిజెన్స్ అంటూ తీసుకొచ్చిన ఏఐ బేస్డ్ క్యాపబిలిటీస్ ఏవి గొప్పగా లేవన్నారు. లాంచ్ టైంలో గొప్పగా చెప్పిన ఈ ఫీచర్స్ ఏవి పూర్తి స్థాయిలో అందుబాటులో లేకపోవటం వల్ల ఐఫోన్ సిక్స్టీన్ అన్ఫినిష్డ్ ఫోన్ అనిపించిందని మార్కస్ అన్నారు.
Arun Rupesh Milani Mister Who's the Boss పేరుతో యూట్యూబ్ ఛానల్ నిర్వహించే Indian origin YouTuber Arun Rupesh Milani కూడా iphone sixteen సిరీస్ మోడల్స్ ని review చేశారు. బ్యాటరీ టెస్ట్ కూడా చేశారు. ఓవరాల్గా కొనదగ్గ ఫోనే అని ఆయన కంక్లూడ్ చేశారు. మరీ ముఖ్యంగా iphone fifteen సిరీస్కి ముందు జనరేషన్ ఫోన్లు వాడుతున్న వారైతే దీనికి అప్గ్రేడ్ కావచ్చని సూచించారు. మిలానీ ప్రధానంగా బ్యాటరీకి సంబంధించి రకరకాలుగా టెస్ట్ చేశారు. iphone fifteen సిరీస్ ఫోన్లు Samsung Galaxy S twenty four అల్ట్రాతో compare చేశారు. యాపిల్ ప్రీవియస్ జనరేషన్ మోడల్స్తో పోల్చినప్పుడు సిక్స్టీన్ సిరీస్ ఫోన్లు మంచి బ్యాటరీ లైఫ్ ఇస్తున్నట్టు తేల్చారు. అయితే Samsung Galaxy S twenty four అల్ట్రాతో పోల్చినప్పుడు మాత్రం సిక్స్టీన్ సిరీస్ ఫోన్లు వెనకబడ్డాయని తేల్చారు. Social networking apps, games, camera, A I ఇతర యాప్స్ వాడుతూ బ్యాటరీ టెస్టులు చేశారు. ఈ టెస్టులలో iphone sixteen, sixteen pro ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల బ్యాటరీ లైఫ్, సిక్స్టీన్ ప్లస్ ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు, సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల బ్యాటరీ బ్యాకప్ ఇచ్చాయి. iphone fifteen ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు, ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు బ్యాకప్ ఇచ్చాయి. Samsung Galaxy S twenty four Ultra మాత్రం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల బ్యాటరీ బ్యాకప్ ఇచ్చింది. దీంతో iphone sixteen సిరీస్ కంటే Galaxy S twenty four Ultra ఎక్కువ బ్యాకప్ ఇస్తున్నట్టు తేలింది. అంతేకాదు, iphone fifteen pro max కంటే సిక్స్టీన్, సిక్స్టీన్ ప్రో తక్కువ బ్యాకప్ ఇచ్చాయి. అయితే జనరిక్ ఛార్జర్లతో ఛార్జ్ చేసినప్పుడు Galaxy S twenty four Ultra కంటే సిక్స్టీన్ సిరీస్ ఫోన్లు వేగంగా ఛార్జ్ అవుతున్నాయట. లూయిస్ హిల్సింగర్ అన్బాక్స్ థెరపీ. ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న మరో టెక్ యూట్యూబర్ లూయిస్ జార్జ్ హిల్సింగర్. ఈ కెనడియన్ యూట్యూబర్ అన్బాక్స్ థెరపీ పేరుతో ఛానల్ నడుపుతున్నారు. ఈ ఛానల్కు రెండున్నర కోట్లకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. Louis iPhone sixteen, iPhone sixteen plus మోడల్స్లో teal, ultramarine colour ఫోన్లను అన్బాక్స్ చేసి review చేశారు. లూయిస్ review లో చాలా వరకు పాజిటివ్ అంశాలు చెప్పుకొచ్చారు. కెమెరా క్వాలిటీ, వీడియో క్వాలిటీ గత సిరీస్ల కంటే ఇంకా మెరుగ్గా ఉందని చెప్పారు. External buttons, camera control buttons ఉపయోగకరంగా ఉన్నాయన్నారు. iphone sixteen ఫోన్ హ్యాండీగా, కంఫర్టబుల్గా ఉందని లూయిస్ review చేశారు.